అయితే వీళ్ళ ఫోటో ఎందుకు పెట్టినా తెలుసా? స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి మళ్ళీ ఇంకోసారి గుండు సున్నా అనుకుంటూ పగటి కలగంటా ఉన్నారు పగటి వేషగాళ్ళు. స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్కి గుండు సున్నా, మనం గెలవబోతున్నాం, మరోసారి కాంగ్రెస్ మూడు రంగుల జెండా ఎగరవేస్తున్నాం అనుకుంటూ వీళ్ళు చిన్నపాటి ఒక వీడియో చేపించారు. ఒకసారి నా వీడియోని ఒకసారి సగం దాకా విందాం. మళ్ళా
ముచ్చటైన మన జెండా మూడు రంగుల జెండా నింగిదోక ఎత్తినాడు పాలమూరు పులిబిడ్డ.
పాలమూరు పులి బిడ్డ, మామూలు బిడ్డ కాదు, పాలమూరి పులిబిడ్డ. ఈ పులిబిడ్డకు ఇప్పుడు గండం సోకింది. ప్రజల్లో గెలవాలంటే భయం మొదలైంది. మళ్ళీ ఇన్ని రోజులు ఆయన చెప్తా ఉంటాడు, ఏ గదేదో పాట పెట్టండి, ఆ వీళ్ళు ఊపు తగ్గిర్రు, ఆ మూడు రంగుల సాంగ్ పాట పెట్టండి, వచ్చినాడు రా మూడు రంగుల ఉద్యమకారుడు అనగానే ప్రజలందరూ ఆ రోజుల్లో ఎగిరిర్రు. ఎందుకంటే ఈయన గురించి తెలియదు కదా ప్రజలకు, ఈయన గురించి తెలియదు. ఈయన ఓటుకు నోటు దొంగ అని, రాష్ట్ర ప్రజల్ని ముంచేటోడని, రాష్ట్ర యొక్క లాభాలను మొత్తం చంద్రబాబుకు అప్పచెప్పేటోడని, రాష్ట్ర ఖజానాలో ఉన్న డబ్బంతా రాహుల్ గాంధీకి అప్పచెప్పే అప్పచెప్పేటోడని, ఇవన్నీ ప్రజలకు తెలియదు అప్పుడు. కానీ ఇప్పుడు తెలుసుకుంటున్నారు. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజలు నిజంగానే మూడు రంగుల జెండాను చింపి నెత్తి మీద కట్టుకొని వాళ్ళు బీఆర్ఎస్ పార్టీకి గుద్దబోతున్నారు అనేది వీళ్ళు మర్చిపోతూ ఉన్నారు. ఏ సర్వేలో నిర్వహించారు? వీళ్ళే సర్ సపరేట్గా పర్సనల్గా సర్వేలు నిర్వహించారు ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే. జనం ఎట్లా మాట్లాడుకుంటారు, జనాల మన మాట ఎట్లా ఉంది, మనల్ని మళ్ళీ ఆదరించే ఉందా, ఆదరిస్తారా, ఆదరియరా, మనల్ని చీకొడుతున్నారా అని వీళ్ళు సర్వే చేస్తే కుక్క బూతులు తిట్టినట. ఈ కాంగ్రెస్ పార్టీని కుక్క బూతులు తిట్టినట. అందులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఉద్దేశించి బాధ్యతగా తిట్టినట, మామూలు తిట్టలేదు. అయితే మళ్ళీ అంటున్నారు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, దమ్మున్న జెండా మూడు రంగుల జెండా ఎగరేయాలి, మనం దీన్ని వదులుకోకూడదు అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సోషల్ మీడియాలో పాడించిన పాట ఇది. మంచిగా ఉంటుంది, కొంచెం వినండి.
నల్లమల పౌరుషాగ్ని రగిలించను ప్రతి చోట జాతి
అయితే నల్లమల్ల పులి పౌరుషం రోషం జాతీయ క్రాంతి అనుకుంటూ అన్నీ ఎగిరించుకుంటా పోతాం. ఇక ఏందో చెప్తాం అనుకుంటే నిజంగానే నల్లమల్ల, నిజంగానే ఈయన కొడంగల్ల, ఈయన కొండారెడ్డిపల్లెల, ఈయన ఒక్క సర్పంచ్ని గెలిపిస్తే గ్రేట్. నేను చెప్తున్నా కదా, ఒక్క సర్పంచ్ని ప్రజల్ని వేధించకుండా, అక్కడ ఉన్న గిరిజన బిడ్డల్ని ముట్టుకోకుండా ఎలక్షన్లు పెట్టమను, గెలిస్తే చూడు, గెలిస్తే చూడండి, గెలవడు. సొంత నియోజకవర్గంలోనే కుక్క బూతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కుక్క బూతులు, ఎవడు కూడా అట్లా తిట్టడు. కానీ అక్కడ ప్రజలు ఈయన సొంత కార్యకర్తలు తిడతారు. అక్కడ దాకెందుకు, ఈయన కాంగ్రెస్ పార్టీ రైట్ హ్యాండ్లు ఒక ముగ్గురు ఉన్నారు, వాళ్ళు మనకు జాంజిగిడి దోస్తులు. ఎందుకంటే వాళ్ళ భూములు లాక్కునే టైంలో ఆ విషయాన్ని ఎవరు కవర్ చేయలే, అది మనం కవర్ చేశాము. అందుకనే వాళ్ళు మనమంటే కొంచెం బాగా అభిమానిస్తారు. ఆయన వాళ్ళు చెప్తా ఉంటారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కోసం మేము మామూలుగా కష్టపడలేదు అనుకుంటూ చెప్పడం జరిగింది. అందుకనే అంటున్నా, సొంత నియోజకవర్గంలో దమ్మున్న జెండా, రగిలే జెండా, ఉడుకుతున్న రక్తము ఏ పాటలైనా పెట్టు, బట్ ఆ కొండారెడ్డి పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక్క కాంగ్రెస్ వార్డు మెంబర్ని గెలిపించుకుంటే గ్రేట్, చాలా గ్రేట్, మామూలు గ్రేట్ కాదు. నేను బాగా చెప్తగా చెప్తున్నా.
జాతి గౌరవం పెంచిన చేతి గుర్తు మనదంట.
ఈయన పార్టీ గుర్తు మార్చిండట, నిజంగానే మార్చిండు. పార్టీ ఇంకొకసారి ఈ కాంగ్రెస్ పార్టీ ఇంకొకసారి తెలంగాణ రాష్ట్రంలో ఇంకొకసారి రెపరెపలాడితే కాండ్రించి ఉమ్మేస్తారు, ఎవరైనా కాండ్రించి ఉమ్మేస్తారు పార్టీ పైనే. ఈ కాంగ్రెస్ పార్టీని మొత్తం బొందబెట్టడానికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అజెండా. మామూలు ఎజెండా కాదు అది, అది పెద్ద ఎజెండా. కాబట్టి ఇది అర్థం కాక రాష్ట్ర ప్రజల్ని తన పాటలతోటే తన పాటలతోటే పిచ్చోళ్ళు చేస్తున్నాడు. ఎవరో కాదు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇంత ఘోరంగా ఉంది ఈయన పాలన. మళ్ళీ దాని తగ్గట్టుగానే ఊపున్న పాటలు, డ్యాన్సులు, కథలు, కథ కార్ఖానాలు. మీరే అయినా ఇక చూడండి, ఇక కథ.
రేవంతన్న నిండెరా సకల జనం సాక్షిగా సర్కారు నడుపగా.
ఈ పాట పెట్టుకొని ఇక ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోవాలి. ఈ పాట పెట్టుకొని ఏడ్చుకుంటూ ఇంటికి వెళ్ళిపోవాలి. ఇక లేదు, మిగులు చూసినా, దిగులు బడ్జెట్ చూసినా, ఏ బడ్జెట్ చూసినా కూడా లేదు, రాదు, కుదరదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పని ఖేల్ ఖతం, దుక్నా బంద్. ఇది మీరు చూడబోతున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈయనకు భవిష్యత్తు లేకుండా పోతుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి భవిష్యత్తు లేకుండా పోతుంది. ఇది అర్థం కావట్లేదు కాంగ్రెస్ పార్టీకి. ఏమంటే ఈ పాటలు పెట్టుకుంటున్నారు, మూడు రంగుల ఉద్యమకారుడని, మూడు రంగుల పాట అని వీళ్ళు పగటిగలు కంటున్నారు. పగటి వేషగాళ్ళు ఏ విధంగా పగటిగలు కంటారో అదేవిధంగా మన పగటి వేషగాళ్ళు కనే కలలు ఇవి. మీరు చూడొచ్చు, మీరు చూడండి మనోళ్ళు ఎంత ముద్దుగున్నారంటే వీళ్ళందరూ ఇప్పుడు ప్రజలు ఈ పాటికే మోసం చేసిర్రు. మళ్ళీ ఇంకొకసారి మోసం చేసే ప్రయత్నంలో మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి పాటలు పెట్టి మళ్ళీ ప్రజల్ని మోసం చేసే ప్రయత్నము. నిజానికి మీ చేతుల్లో మోసపోవడానికి ఎవ్వరు రెడీగా లేరు, ఎవ్వరు రెడీగా లేరు. బాగా చెప్తుగా నేను సవాలు ఇసురుతున్నా, దమ్ముంటే ఇప్పుడు గెలిచి చూపెట్టు. నేను ఎవ్వరూ నమ్ముతున్నాను, రాష్ట్ర ప్రజలే నమ్ముతున్నా. వాళ్ళు మార్పు నిజంగానే కోరుకుంటున్నారనేది నేను నమ్ముతున్నా. ఇప్పుడు వీళ్ళు ఒక కింద డ్రామా స్టంట్ క్లియర్ చేస్తున్నారు. మనము ఎన్నో అబద్ధాలు ఆడి కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రంలో నెలకొల్పాము. అదేవిధంగా స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఒకటికి ఎనిమిది అబద్ధాలు ఆడండి, ఏం కాదు, ఇంకో మూడు సంవత్సరాలు మనదే. ఎట్లా అబద్ధం ఆడతారో తెలుసా? ఇప్పుడు ఈ సర్పంచులు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు గెలిస్తేనే మనకు ఊర్లలో పని జరుగుతాయి, లేకుంటే పని జరగదు. అందుకనే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీని ముందు నిలబడాలంటే మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇన్ని రోజుల నుంచి రెండు సంవత్సరాల నుంచి అధికారంలోనే ఉన్నాడు, పైనే ఉన్నాడు కదా. పైనోడే చక్కగా లేడు, ఎమ్మెల్యేలు చక్కగా లేరు. ఇప్పుడు కాంగ్రెస్ సర్పంచులు గెలిచి ఏం చేస్తారు రాష్ట్రం, ఏం చేస్తారు ఊర్లకు అని ప్రజలు ఎదురుగా చెప్పు తీసుకొని నిలబడరా? బరాబర్ నిలబడతారు. మా తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిలబడతారు. వాళ్ళు ఆ విధంగా డైలాగులు చెప్తారు, మీరు చెప్పులు తీసుకొని నిలబడతారు నాకు తెలుసు అది. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ చేయడానికి వెళ్తే ఇదే చెప్పిర్రు, పెట్టమను దమ్ముంటే స్థానిక ఎన్నికలు పెట్టమను. స్థానిక ఎన్నికలు పెట్టే దమ్ములేకే కదా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాపకోసారి ఢిల్లీకి పరిగెత్తుడు, మిగతా మంత్రులకు ఈ తెలంగాణ పైన సోయి లేకుండా సోది సోది మాట్లాడు, ఏందే కదా జరుగుతుంది. అందుకనే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ పగటి వేషగాళ్ళు నిజంగానే పగటి కళ్ళ కంటా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ నేను చెప్తున్నా, ఒక్క వార్డ్ మెంబర్ని గెలిపించుకునే దమ్ము కూడా లేదు వీళ్ళకు.
దమ్ము లేదు, దమ్ము రాదు, అది కుదరదు. అదే దమ్ము ఉండి ఉంటే స్థానిక ఎన్నికలు ఎప్పుడో పెట్టేటోళ్ళు, ఎప్పుడు అయిపోయేది, ఎప్పుడు అయిపోయేది. కానీ ఆ దమ్ము లేదు కదా, ఆ దమ్ము లేదు కదా. ఏ ఒక వీడియో తీయడానికి వెళ్ళాం ఒక ఊర్లో, అక్కడ ఏమన్నారు తెలుసా, సూర్యాపేట ఒక యువకుడు అంటాడు, చల్ లంబడి పెట్టమని ఇప్పుడు స్థానిక ఎన్నికలు మేము చూపెడతాం, మేమంటే ఏందో చూపెడతాం, పెట్టమని ఇప్పుడు స్థానిక ఎన్నికలు అనుకుంటూ సవాల్ ఇసిరారు ప్రజలు. జస్ట్ సోషల్ మీడియాకు భయపడి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై నెలలు ఇరవై నెలలు ఆయన స్థానిక ఎన్నికలు పెట్టకుండా యాభై సార్లు ఢిల్లీకి పోయిన చరిత్ర మనుంది. కాబట్టి ఈ పగటి కలలు నెరవేరదు.